కథ పేరు మాతృధర్మం. తొలి ప్రచురణ రూపవాణి పంతొమ్మిది వందల నలభై ఆరు. ప్రకృతిలో నిరంతరం జరిగే సృష్టి స్థితి లయాల చిత్రీకరణ ఈ కథ. ఇది యానిమేషన్తో తీయగల చక్కని చలనచిత్రం. కథలో ప్రధాన పాత్రలు పుంజుకత్తెర, ఆడకత్తెర. పుంజుకత్తెరని రచయిత కత్తెర గాయకుడు అంటారు. ఆహార నిద్ర మైథునాల ప్రస్తావనలో కత్తెరలు, డేగ, కాకులు, చీమలు, ముంగీస, పక్షులు, పులుగుపిట్ట కథలో పాత్రలవుతాయి. పెనుగాలులు వీచగా ములగకొమ్మ వచ్చి తుమ్మ పలవల మీద పడుతుంది. అక్కడ ఆడకత్తెర కట్టిన గూటిలో పెట్టిన మూడు గుడ్డల్లో ఓ గుడ్డు పగిలి సొన కారిపోతుంది. చీమలు ఆ సొనను తాగుతూ ఉంటాయి. రాత్రి అంతా తల్లి ప్రాణం ఏడుస్తుంది. గాయకుడు ఆమెని రాత్రంతా ఓదారుస్తూనే ఉంటాడు. ముంగీస పుంజకత్తెరను చంపి తింటుంది. ఆడకత్తెర పుంజు అస్థికల మట్టి గోరి చుట్టూ తిరుగుతూ విలపిస్తుంది. కాలం తిరగబడుతుంది. వసంతం వస్తుంది. సృష్టి తిరిగి మొదలవుతుంది. మాతృధర్మం అన్న ఈ కథా శీర్షికను కథను పరిశీలించిన మీదట ప్రకృతి జనితమైన వాంఛ శారీరకమైన వాంఛ కాదని, అది పునః పునః జరిగే సృష్టి కార్యమని, జాతి కొనసాగింపుకని అవగాహనకు వస్తుంది. కథ మాతృత్వపు ప్రాముఖ్యతను ఎత్తి చూపుతుంది. ఆడకత్తెర వెంట్రుకల్లేని ఆ గుడ్డి మాంసం ముద్దకి రోజంతా ఎండ తగలకుండా తన రెక్కలతో నల్లగొడుగులు పట్టింది అంటారు రచయిత. కథ విందాం. కథ పేరు మాతృధర్మం. కత్తెరగాయకుడు ఏటి పొలాలకు ఎగిరాడు. నువ్వు చేలు వెన్నెల్లా పూసి వెండి గంటలు మోగిస్తున్నాయి. ఆ పువ్వుల మీద సీతాకోకను వెంటాడాడు గాయకుడు. శ్రీ చంచల నేత్రాలతో దృష్టులు సీతాకోక ఎగురులు. కానీ కత్తెర గాయకుని ఎగురులు కవి మనస్సులో ఊహాంచలాలు. వేటగాన్ని తప్పించుకోవడంలో సీతాకోక బహుచమత్కారి. నెత్తిమీదకి ఎగిరింది, తోక మీద వాలబోయింది. నిర్భయంగా బయల్లోకెళ్ళి పక్క పొలంలోకి ఏటవాలుగా కత్తెరి ముక్కుమించి తల వెంట్రుక వాసిలో చేయిల్లోకి దిగి ఆకుల్లో అదృశ్యమైపోయింది.
ప్రాణాల మీదకొచ్చిన సీతాకోక మొరాలు చెక్కు చెదరదు. దాని దగ్గర సిక్కు సిపాయిలు సిగ్గుపడాలి. మెరుపు తీగ కన్నా కదలిక గల అవయవాలతో కత్తెర దొర సీతాకోక కోసం పొలమంతా పల్టీలు కొట్టి పరాభవం పొందాడు. మానవ నేత్రాల్లో కల్లా రమణీయమైన చలనచిత్రం నువ్వు చేలపై మందమారుతంలో కత్తెర గాయకుని సీతాకోక వేట. గాయకుడు ఈ మాటు కందికొర్రెకి మాటు వేశాడు. నువ్వు పువ్వులో తొండాం పెట్టి మధుపానం చేస్తూ మత్తెక్కిన నెమలిరెక్కల దీపపు పురుగుని ఎగిరి కటుక్కున అందుకున్నాడు. సపోటా లాంటి దాని మాంసఖండాన్ని దిగమింగాడు. ఇంద్రధనుస్సుల్లాంటి పురుగురెక్కలు గాల్లో ఎగిరిపోయాయి. వాటిని చూస్తూ కందికుర్ర మించి గానా బజానా మొదలెట్టాడు. నువ్వు చేళ్ళలో పెంకు పురుగులు, లక్ష్మీదేవి పురుగులు, తుమ్మెదలు, అక్కడక్కడ సీతాకోకలు వందలు వేలు ఎగురుతున్నాయి. ఆకులు నిండా చీడ, గొల్లభామలు, ఆకుతేళ్లు విధి విరామం లేకుండా ఉన్నాయి. కష్టపడకుండా కత్తెర కడుపు నింపుకోవడానికి ఆహారం అక్కడున్నది. కానీ పాటయందు వేటయందు ఆసక్తి పోయి గాయకుడు కొండల్లోకి ఎగిరాడు. అవస్థపడుతూ అర్రులతో ఆడదాన్ని చేరాడు. కొండల నడుమ వెదుళ్ల లోవలో ఇచ్ఛాకుల నాటి బొర్రలు విడిచిన మామిడి తోట ఉన్నది. దాని కింద నిలువెత్తున దట్టంగా పెరిగాయి వాకలు బలుసులు. ఆ మధ్యని గోడల్లోంచి జివ్వులు బలిసిన పాత నుయ్యి ఉంది. పక్కగా ముసలిములగా చిగిర్చి గొంగళీలు పట్టింది. దానికి దగ్గరగా చిక్కగా బలిసిన తుమ్మ పలవల్లో దొరసాని గడ్డిహాటుల గూడు నిర్మించింది ఆడకత్తెర. ఆ గూట్లో పిచ్చిక వెంట్రుకలు జిల్లుడు దూదితో వెచ్చగా గుడ్లకి తివాసి వేస్తోంది. గాయకుని చూసి ఆమె చేదరించుకుంది. వెంట్రుకలేరడానికి వెళ్ళిపోయింది. వెంబడించాడు గాయకుడు. సొల్లు కారుస్తూ ఆమె రెక్కలు సరిచేసి తల్లో చీడ తీశాడు. మాతృధర్మం ముందు ప్రాతివ్రత్యం మూలపడ్డాది. పెనిమిటిని ఒక్క పోటు పొడిచి దూరంగా ఉండమంది. గూటికి ఎగిరిపోయింది. అతను వెంట్రుకలేరి వెంబడించాడు. పచ్చగా నేల తంగేళ్లు, తెల్లగా అంకుళ్ళు గుత్తులు గుత్తులుగా విరగబూశాయి. వాకల తొలిపూత కాయలు కడుతున్నది. అంకుడు పూలు వాసనలు వెదజల్లుతున్నాయి. గూడు పూర్తయింది. అప్పుడు తేనెలు కారుస్తూ ఆడకత్తెర ప్రియుణ్ణి పిలిచింది. గొంతుకు సవరించుకుని మెడ తిప్పుతూ ముచ్చటగా మాట్లాడింది. ఇద్దరూ ఆహారానికి విహారానికి జంటగా ఎగిరారు. పిసి పిసి అని కూడబలుక్కుంటూ కొమ్మ కొమ్మకి ఎగిరి మామిడి మాను ముడుసుల్లో పురుగులు నేరుకున్నారు. గల్జేరాకుల్లో గొల్లభామల్ని, గడ్డి పువ్వుల్లో కందిరీగల్ని వంతు కూడుకున్నారు.
అంగడి మాంసం ముక్కను తస్కరించుకుని కొండలోయలోకి వచ్చింది బొల్లిగద్ద. దాని కాళ్లల్లో మాంసాన్ని పొడుచుకుంటూ వెంటపడ్డాయి కాకులు. ఊసిపోక ఉల్లాసంతో కాకులకి సాయం వెళ్ళాయి కత్తెరలు. గెద్ద నల్లరి పెట్టడానికి కాకి కన్నా కత్తెర నేర్పరి. గెద్ద తోక కిందికి దూరి ఎగురుతూ కత్తుల్లాంటి ముక్కులతో కాళ్ళని పొడిచాయి. ఎండ్రపీతల్లాంటి గెద్ద గోళ్లల్లో మాంసం ముక్క పట్టు తప్పి రేవడి పొలంలో జారిపోయింది. బాదం పండంత మాంసం ముక్కకి పాతిక కాకులు వంతులు సిద్ధమే దెబ్బలాడుకు తిన్నాయి. కావలిస్తే కాకికి మాంసం కరువా? కానీ గెద్దతో దెబ్బలాడి గెలిచిన వేట. కత్తెరలు చూస్తూ ఆనందంతో పాటలు పాడాయి. వాళ్ళ పాట కొండకాలవ పాట. ఎత్తు పల్లాల్లో రాళ్ల ఎగుడుదిగుడుల్లో కొండకాలవ పాట. బడ్డులాంటి బొల్లిగద్ద కోపం కత్తెరల్ని ఏమి చేయగలదు? కుళాయంకెగిరింది ఆడకత్తెర. ఆ వేళతో సరి వాళ్ళ జంట విహారాలు. ఆమె గుడ్లు పెట్టి గూడెక్కింది. నీలిగా పాలపిట్ట ఈకలు, రంగురంగుల కోడి వెంట్రుకలు, తెల్లని పత్తితో కలిపి నేసిన పట్టు కుషన్లో తెల్లగా మెరిసిపోతూ మూడు గుడ్లు పెట్టింది. దానిమీద నల్లని కడుపు నాని పొదుగుతూ గూడెక్కింది. సాయంకాలం పడుతోంది. పొలాల్లో గడ్డిగింజలేరుకు తింటున్న సేదపిట్టల దండు తుర్రని వెదుళ్లలోకి ఎగిరింది. మేనగోరలు తాటిచెంకుల్లోకి ఎగురుతూ డేగ వచ్చి పడుతోందని అలారం గడియారంలాగా అరిచాయి. డేగ చక్రాయుధంలాగా విసురుకొచ్చి రాచగువ్వని తన్నుకొని కొండ మించి కొండ మీదకి ఎగిరిపోయింది. తోవంతా నిశ్శబ్దమైపోయింది. పక్షుల కూజితాలు లేవు. చీకట్లు ముంచుకొచ్చాయి. కోవిల ఇంద్రస్తోత్రం చేసింది. ఫెలఫెల పిడుగులతో కొండల్లా లేచాయి కారుమేఘాలు. తృణావర్తుడు కృష్ణుడిని విసురుకుపోయినట్టు పెనుగాలొచ్చి నీలిమేఘాల్ని మోసుకుపోయింది. మునగ కొమ్మ విరుచుకుపడ్డాది. కత్తెరలు ప్రాణార్తితో గూట్లోంచి ఎగిరిపోయాయి. ఒకరినొకరు పిలుచుకొని చీకట్లో వెతుకులాడి పడిపోయిన ములగ కొమ్మ మీద కలుసుకున్నాయి. గుడ్లు గూడు ఏమైనాయో? పక్షులన్నీ ముక్కులు ముడుచుకొని నిద్రించాయి. వికటాట్టహాసాలు చేస్తూ ప్రియురాలితో పులుగు సరసాలాడుతోంది. రావి పర్ణాలను నములుతూ గందరగోళం చేస్తున్నాయి వృక్షపక్షులు. రాత్రంతా ఏడుస్తోంది తల్లి ప్రాణం. గుడ్డేమైందో గూడేమైందో రాత్రంతా ఓదార్చాడు గాయకుడు. తుమ్మ చెట్టుకు అడ్డంగా పడ్డ ములగ కొమ్మ మీద ఒరిగిపోయి ఉన్నది గూడు. తుప్పల్లో చిక్కుకుపోయి ఓ గుడ్డు కొమ్మ దెబ్బకి చితికి సొనకారిపోయింది. చీమలు చేరి సొన తాగుతున్నాయి. ప్రాణానికి ప్రాణమైన గుడ్డు తన ధన్య జీవితానికి సంవత్సరాంతంలో ప్రకృతి ప్రసాదించిన ప్రేమ ఫలం పురుగులు పట్టిపోతోంది. రెండు గుడ్లు కనపడనే లేదు. తుప్పల కింద నుంచి బూడిద రంగు జంతువు కనపడ్డాది. నక్కతోకలాంటి బొచ్చుతోక ఆడిస్తూ పందికొక్కు మూతిని సందుల్లో పెడుతున్నది ముంగీస. దాన్ని చూసి ఆకుల్లోంచి గజగలాడుతూ పారిపోయింది తొండ. గూనివాడిలాగా నీటికోడి తుప్పల్లోకి పలాయనమైపోయింది. ముంగీస చితికిన కత్తెరల గుడ్డునందుకుని పాలముంజిలాగా తింటోంది.
కత్తెరలు రెండు ఉక్కు కత్తెరల్లా పోరాడాయి. ముంగీస పాములా బుసగొట్టి అందుకుంది రెక్క. దాని నోటికి కత్తెర గాయకుడు దొరికిపోయాడు. ముంగీసకు రోజు అదృష్టంతో తెల్లారింది. గుడ్డుకు పోతే పుంజు లభ్యమైంది. పాముల్ని తింటూ మొహం మొత్తిన ముంగీసకి పక్షి మాంసం ప్రాప్తించింది. ఆడకత్తెర వెర్రెత్తిపోయింది. మొండి ధైర్యంతో ముంగిమూతిని తన్నింది. ముంగి లక్ష్య పెట్టకుండా పుంజాతల కోరలతో నొక్కింది. దాని ద్రంష్ట్రాలలో ప్రాణాలు విడుస్తూ కత్తెరగాయకుడు ఆఖరిసారిగా పీచుమన్నాడు. పిట్టలతో పిలపిల్లాడుతున్న కొండలో హృదయంలోకి అతని కేక బాకులా దూసుకుపోయింది. ముంగీస తొందరగా పరిగెత్తి పుట్టలో దూరిపోయింది. చీమలు పెట్టిన పుట్ట బాబాక్రమంతో పాము పరిగ్రహించిన పాతాళ భవనం. దాన్ని చంపి స్వాధీనపరుచుకున్న ముంగీస మట్టికోట పుంజుకత్తెర అస్థికలకి గోరి అయింది. ఏకాకి ఆడకత్తెర నిలువెత్తు మట్టిగోరికి ప్రదక్షిణలు చేస్తూ విలపించింది. దాని విలాపం గ్రహించలేక బ్రహ్మానందంగా ఉందని గీతం రాసుకున్నాడు కవి బ్రహ్మన్ అనుకుంటూ మానవుడు. విచార భారంతో కుంగిపోయిన కత్తెర గూడిని మళ్ళా సరిచేసింది. మరో గుడ్డుని పెట్టి గూడెక్కి కళ్ళరమోడ్చి పొదుగుతూ దురదృష్టాన్ని మర్చిపోయింది. మాతృధర్మం ముందు ప్రియుని వియోగం ఏమాత్రం. గుడ్డు పగిలి జీవం బయటపడ్డాది. ఎండల తీక్షణత అధికమైంది. వెంట్రుకుల్లైన ఆ గుడ్డి మాంసం ముద్దకి ఎండ తగలకుండా రోజంతా తన రెక్కలతో నల్ల గొడుగులు పట్టింది. సంధ్యా సమయాల్లో పిల్లకి మేతపెట్టి తాను నాలుగు పురుగులు నేరుకునేది. ఏముంది, రెక్కలొస్తే పిల్ల ఎగిరిపోతుంది, ఏకాకి అయిపోతుంది, మళ్ళా వసంతకాలం వస్తుంది. కత్తెర పిల్లకి రెక్కలొచ్చాయి. కనుక్కొని అపురూపంగా పెంచిన పిల్ల పుంజు పిల్ల అయింది. కాలం తిరగబడ్డాది. అడవి మల్లెల పసికొచ్చి గొండు తుమ్మెదలు పువ్వు పువ్వుకు వెళ్తున్నాయి. పాలతీగ కాయలు పేలి గాలి నిండా దూది గుమ్మటాల కింద గింజలెగురుతున్నాయి. టేకు చెట్లని చిగిరించి పచ్చబావుటా ఎత్తి మౌన శంఖం పూరించాడు వసంతుడు. ఆడకత్తెర పిల్లపుంజతో పొలంలోకెళ్ళి హల్వా లాంటి ఆకుపురుగుల్ని, వేడివేడి పెంకు పురుగుల్ని ఏరుకు తింటున్నది. పిల్లపుంజు కంఠమెత్తి పాడింది. దాని కంఠంలో సౌందర్యం తొణికిసలాడింది. ఆడకత్తెర తన మాతృధర్మాన్ని నిర్వర్తించి కృతకృత్యురాలైంది. హృదయం ద్రవీభూతమైంది.